Hi everyone, welcome to news latest updates. మనం ఈ వీడియోలో వెదర్ అప్డేట్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యంగా ఏపీలోని పలు జిల్లాల్లో అయితే భారీ వానలు అని మనకి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉన్నారో, అంతేకాకుండా వీడియోని లైక్ చేసిన వాళ్ళందరికీ so thank you so much అండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఏపీ వాసులకు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే రేమాల్ తుఫాను ప్రభావం కారణంగా ఆదివారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోవైపు శనివారం విజయవాడ, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఇక విజయవాడలో భారీ వర్షానికి రోడ్లు నీటితో నిండిపోగా వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఏపీలో భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తుండగా మరికొన్ని చోట్ల ఉక్కపోత వేధిస్తోంది. ఈ క్రమంలోనే ఏపీలోని ఆ ప్రాంతాల్లో ఏదైతే భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలో ఇక కేరళ పరిసరాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అక్కడక్కడగా భారీ వర్షాలైతే పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. మిగిలిన చోట్ల చూసినట్లయితే ముఖ్యంగా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని తెలిపింది. ఇక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించింది. అలాగే ఇక పలు జిల్లాల్లో అయితే భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో IMD అయితే అలర్ట్ అనేది సూచించింది. దీనికి సంబంధించి మరోవైపు తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారింది. ఇక ఇది శనివారం సాయంత్రానికి అయితే తుఫానుగా మారిన నేపథ్యంలో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసిన ఏదైతే ఆదివారం రాత్రి బంగ్లాదేశ్ అలాగే బంగాల్ మధ్య తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది. ఈ తుఫాన్ కారణంగా అయితే ఆదివారం నుంచి ఇక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలైతే కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఇక రెమాల్ తుఫాను ప్రభావం ఏపీపై పెద్దగా లేదని, అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో అయితే భారీ వర్షాలు కురుస్తాయైతే వెల్లడించారు. అంతేకాకుండా విజయవాడ, అనంతపురంలో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక మరోవైపు శనివారం ఉదయం విజయవాడ నగరంలో భారీ వర్షం కురిసింది. దీంతో రహదారులు నీటితో నిండిపోయాయి. ఇక బెంజ్ సర్కిల్, ఏలూరు రోడ్డు, మొగల్రాజ్పురంలో లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరైతే చేరింది. అటు అనంతరం అనంతపురం జిల్లాలోనూ భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. అనంతపురం జిల్లా ఉరవకొండ, విడపనకల్లు మండలాల్లో శుక్రవారం రాత్రి భారీ వర్షం అయితే కురిసింది. భారీ వర్షానికి వాగులు వంకలైతే పొంగి పొర్లుతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది ఇక మెయిన్ ఈ రోజు మనకు వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ వెదర్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.